తిరుప్పళ్ళిఎళుచ్చిలో పాశురము 5. భూతంగள்తో నిன்றாய் நின்னல்லால் போக்கிலன் வரவிலன் எனன்னை புலவோர் கீதங்கள் பாடுதல் அடுதல் அல்லால் கேட்டு அறியோ உனை கண்டு அறிவாரை சீதங்கள் வயல் திருப்பெருந்துறை மன்னா சிந்தனைக்கும் அறியாயோ எங்களம் மண் வந்து ஏதங்கள் அருத்தெம்மை அந்து அருள் புரியும் எம் பெருமான் பள்ளி எழுந்து அருளாயே. తిరుప్పళ్ళిఎళుచ్చిలో పాసురము 5. పచ్చని పైరుల నడుమ పెరుందురై నగరమందు ఓ పరమేశ్వర కొలువై ఉన్నావు నీవు. సర్వాత్మకుడవని సమస్తము నీవేనని రాకపోకలు లేని నిరాకార రూపుడవని పండితులు నుతియించి నర్తించుటే గాని నిన్నుగని నీ నిజతత్వ మెరిగిన వారెవ్వరు. తిరుపెరుందురువాస నీవే శరణంటూ నిలచితిమి శయ్యదిగి దేవర వేగమే బ్రోవగరావయ్యా. తిరుప్పళ్ళిఎళుచ్చిలో పాసురము 5. ఈ ధనుర్మాసంలో ఒకసారి మనమంతా తిరుపెరుందురైలో వెలసి ఉన్న స్వామిని మనసులోనే దర్శించుకుందాం. పచ్చని పైరుల మధ్య రమణీయంగా శోభిల్లుతున్నటువంటి, చుట్టూ విరబూసినటువంటి కమలాలతో నిండుగా ఉన్నటువంటి ఆ కొలనుల నడుమ ఉన్న ఆ తిరుపెరుందురై క్షేత్రానికి చేరుకుందాం.
తెలతెలవారు వస్తోంది. తూర్పు దిక్కున సూర్యుడు నెమ్మదిగా ఉదయిస్తున్నాడు. కోళ్లు కూస్తున్నాయి, కోయిలలు కుహు కుహు రావాలు చేస్తున్నాయి. వివిధ పక్షుల ఆ శబ్దాల మధ్య, శంఖనాదాల మధ్య ఒక పవిత్రమైనటువంటి భావన మనసులో కలగ్గా నెమ్మదిగా ఆలయంలోకి ప్రవేశించుదాం. ఆలయంలో సుమధురంగా వినిపిస్తున్నటువంటి వీణావాద్యాలు ఓ ప్రక్క, నాదస్వరాలు ఇంకొక పక్క, వేద పండితులు స్తోత్రాలు చేస్తూ ఇంకో పక్క ఉండగా, స్వహస్తాలతో అల్లినటువంటి పుష్పమాలికలతో కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారిపోతూ ఉంటే మైమరచి ఆ స్వామి దర్శనం కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నటువంటి ఆ భక్తులందరితో పాటుగా మనం కూడా నిలబడి ఆయనకి సుప్రభాతం పాడుదాం. ఈ విధంగా స్తుతించుకుందాం. ఈ చరాచర జగత్తుకు అంతా కారణభూతుడైనటువంటి వాడు, సర్వాంతర్యామివి, సకల భూతాత్మకుడు అయినటువంటి తిరుపెరుంద్రయవాస ఓ పరమేశ్వర, నిన్ను ఏమని స్తుతించగలం? జనన మరణాలు ఆది అంత్యాలు లేనటువంటి వాడివి కదా నువ్వు. వారి వారి అనుభవాలు అనుభూతి మేరకు నమ్మకాలను బట్టి పండితులు, భక్తులు, సామాన్యులు నిన్ను ఊహించి నీకు నామరూపాలు కల్పించి కీర్తించి ఆనందాతిశయంతో నర్తించుతారే కానీ, ఆ భక్తి పారవస్యంలో నాట్యం చేస్తారే గాని, గానం చేస్తారే గాని నువ్వు అగోచరుడు కదా, నిన్ను ఎవరు తెలుసుకోగలరు? సాక్షాత్తు బ్రహ్మ విష్ణువులకే నువ్వు అంతూ చిక్కపట్టలేదు. అయినా భక్తవత్సలుడు కాబట్టి మా తప్పిదాలు మన్నించి మమ్మల్ని అనుగ్రహించి నీకై వేచి ఉన్నటువంటి మా అందరి కోసం నువ్వు శయ్య దిగి లేచిరావయ్యా ఈశ్వరా. ఇది ఈ పాసురంలో గల భావము.